Village farm life YouTube ఛానల్కి స్వాగతం. అధిక పాలు దిగుబడిని ఇచ్చే ఆవులు పశువుల సాలలో ఉండడం చాలా ఉపయోగకరం. ఎందుకంటే అవి తక్కువ దానా తీసుకొని ఎక్కువ పాలు దిగుబడిని అయితే ఇస్తూ ఉంటాయి. ఈరోజు మా సాలలో ఎక్కువ పాలు దిగుబడినిచ్చే ఆవునైతే మీకు చూపించబోతున్నాను. ఇది ఇక్కడ మీరు నా పక్కన చూస్తున్నారు కదా, ఇది రోజుకి సుమారు 16 నుంచి 18 లీటర్ల పాలను అయితే ఇస్తుంది. అధిక పాలు దిగుబడిని ఇచ్చేందుకు ఏం చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా వీటిని పోషించాలి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని నేను ఈ వీడియోలో పొందుపరుస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే హాలిస్టీన్ రకం. మనమైతే హెచ్ఎఫ్ అని అనుకుంటూ ఉంటాం. ఇదైతే పూర్తి హెచ్ఎఫ్ అయితే కాదండి. ఎందుకంటే పూర్తి హెచ్ఎఫ్ ఫుల్ బ్రీడ్ అనేది ఈ మా వాతావరణానికి అయితే అనుకూలించడం లేదు. గతంలో కూడా మేము ఫుల్ హెచ్ఎఫ్ని అయితే తీసుకొచ్చాం, కానీ ఇక్కడ ఉష్ణోగ్రతలకు అవి ఎక్కువగా పాలు దిగుబడిని ఇచ్చేవి కాదు. వాటితో పాటు వాటికి కొన్ని ఆరోగ్య పరిస్థితుల్లో కూడా మార్పులు అయితే గమనించాం. కాబట్టి ఇదైతే మా ప్రాంతాన్ని తట్టుకునే విధంగా క్రాస్ బ్రీడ్ అయితే తీసుకొని వచ్చాం. మేము వీటిని మా దగ్గరలో ఉండే గ్రామంలో నుంచి కొనుగోలు చేసాము. ప్రస్తుతానికైతే రోజుకి 16 నుంచి 17 లీటర్లు అయితే పాలని ఇస్తుంది. మేము దీన్ని గత 2 నెలల క్రితం అయితే తీసుకొని ఉన్నాం. 9 నెలల సూళ్ళు మీద రెండో ఈతకు మేమైతే కొనుక్కున్నాం. మేము కొన్నప్పుడు దీని ధర సుమారుగా 80,000 అయితే తీసుకున్నారు. మా నాన్నగారు అయితే ఈ ఆవుని కొనుక్కున్నారు. ఆవుని సరైన పాలు దిగుబడిని ఇచ్చే ఆవుని ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం సరైన ఆవుల్ని ఎంచుకోలేకపోతే వాటికి దానా ఖర్చు అయితే పెరిగిపోతుంది, కానీ వాటి నుంచి వచ్చే పాలు దిగుబడి అయితే మాత్రం ఏమాత్రం కూడా ఉండదు. ఎవరైనా కొత్తగా డైరీ ఫార్మ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సరైన ఆవులను అయితే ఎంచుకోండి. వీటికి మేము ఏ దానాన్ని ఇస్తామంటే 2 పూటలకు కూడా పచ్చగడ్డిని అయితే ఇచ్చుకుంటాం. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు పాలు తీసేసాం కాబట్టి పచ్చగడ్డిని అయితే వేసుకున్నాము. మరియు పాలు తీసిన తర్వాత గోధుమ పట్టు, మినప పొట్టు మరియు పాలిస్తౌడు, నూకలు ఈ నాలుగిటిని కూడా బాగా కలుపుకొని ఉదయం 3 కేజీలు, సాయంత్రం పాలు తీసిన తర్వాత 3 కేజీలు చొప్పున 2 పూట్ల ఇచ్చుకుంటూ ఉంటాము. మరియు వీటిలో అధిక పాలు దిగుబడిని ఇచ్చే ఆవుల్లో ఎక్కువగా కాల్షియం లోపాన్ని అయితే మనం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల కాల్షియం లోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల పడుకునే ఆవు లేవడానికి చాలా ఇబ్బందిగా పడుతుంది. మేము కూడా వీటిని గతంలో అబ్జర్వ్ చేసాం. కాబట్టి మేము 2 పూట్ల కూడా దానాతో పాటు కాల్షియం సిరప్ని అయితే ఇస్తూ ఉంటాము. మీకు చూపిస్తాను తరువాత ఏ కాల్షియం సిరప్ని అయితే ఇస్తూ ఉంటాము. మరియు పాలు దిగుబడి సక్రమంగా ఉండేందుకు మినరల్ మిక్స్ని అయితే మేము వాడుతున్నాం. ప్రస్తుతం అయితే మినరల్ మిక్స్ అనేది అయిపోయింది, 2 రోజుల్లో వస్తుందంట. వాటిని కూడా మేము వాడుతూ ఉంటాం. మరియు 2 పూట్ల కూడా చిక్కటిగా కుడితి అనేది పెడుతూ ఉండాలి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే వేసవికాలం అయితే మాత్రం ఫ్యాన్లు అయితే ఉండాలి. ఎక్కువగా ఎండ తీవ్రత వల్ల పాలు దిగుబడి అయితే చాలా వరకు తగ్గిపోతుంది. ఫ్యాన్లు అయితే ఉండాలి. మరియు శీతాకాలం వచ్చేసరికి పాలు దిగుబడి శీతాకాలం ఎండాకాలం అనేది ఎక్కువగా తగ్గిపోవడం గమనించవచ్చు. కాబట్టి వాటికి తగిన చర్యలు అయితే మేము తీసుకుంటాం. వర్షాకాలంలో పాలు దిగుబడి చాలా బాగుంటుంది, ఆ వాతావరణం అనేది అనుకూలించడం వల్ల. ఇప్పుడు దానా ఖర్చు అయితే ప్రస్తుతం సుమారు తౌడు 1400 రూపాయలు అయితే ఉంది 50 కేజీల బస్తా. మినబ్బొత్తు కూడా సుమారు 40 కేజీల బస్తా 1200 రూపాయల వరకు పలుకుతుంది. దానా ఖర్చు అనేది 30 రూపాయలు అవుతుంది కిలోకు. కాబట్టి దానా ఖర్చు ఎంత తగ్గించుకోగలిగితే మనం అంత లాభాన్ని తీసుకోగలం. దానా ఖర్చు 30 రూపాయలు అయితే మనకు వచ్చే పాలు మీద వచ్చే రేటు అయితే మేము విశాఖ డైరీకి అయితే పోస్తున్నాం. విశాఖ డైరీకి లీటర్ కేవలం ప్రస్తుతం గతంలో 35 నుంచి 38 రూపాయలు ఇచ్చేవారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అందరికీ రేట్లను అయితే తగ్గించేశారు. 35 నుంచి 38 ఇచ్చేవారు ఇప్పుడైతే మాత్రం కేవలం 30 నుంచి 33 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మనం బయట అమ్ముకోగలిగితే 50 రూపాయలకి అమ్ముకోగలం. కాబట్టి ఎవరైనా డైరీ ఫారం కొత్తగా నడిపించాలనుకునే వారైతే మాత్రం బయటకే ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నించండి. మనం డైరీలకు ఇవ్వడం కొంచెం సగం డైరీలకు అయితే ఇవ్వాలి. ఎందుకంటే మనకి ఇన్సూరెన్సులు చేయించాలన్నా మనం పాలను అయితే పోయాలి. కాబట్టి మేము కూడా సగం డైరీకి అయితే ఇస్తున్నాము, సగం బయట వాడుకలను అయితే ఇస్తూ ఉన్నాము. వీటికి మరీ ముఖ్యంగా దోమల వల్ల పాలు శాతం అనేది పాలు దిగుబడి చాలా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి సాలను మరియు ఆవును చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మేమైతే ఈ ఆవులకి ఎటువంటి ఇంజక్షన్లు అయితే ఉపయోగించడం లేదు పాలు దిగుబడి పెరగడం కోసం. ఎందుకంటే ఇవి ఉపయోగించడం వల్ల సుమారు వస్తే రోజుకు ఒక 80 రూపాయలు ఎక్కువ ఆదాయం వస్తుంది, ఒక 2 లీటర్లు ఎక్కువ పాలు ఇస్తుంది. కానీ 80,000కు ఖరీదు చేసిన ఆవు అనేది పాలు సిరాలు అనేవి వాసిపోవడం వల్ల లేదా పాలు అనేవి ఆగిపోతాయి సిరాలకి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఈ ఆవుని 80,000 ఆవుని కాస్త 30,000కు అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇంజక్షన్లు కానీ ఉపయోగించకండి. పాలు శాతం పెరిగేందుకు, పాలలో వెన్న శాతం పెరిగేందుకు లేదా అధిక పాలు దిగుబడి కోసం ముఖ్యమైనది పచ్చగడ్డి, ఎండుగడ్డి. పచ్చగడ్డి అనేది చాలా ముఖ్యం. ఎండుగడ్డి అనేది వాటికి ఆహారంగా రోజు అలవాటుగా వేస్తూ ఉంటాం. కానీ మనం పచ్చగడ్డి ఎంత ఎక్కువగా ఇచ్చుకుంటే అంత ఎక్కువ పాలు దిగుబడి పెరుగుతూ ఉంటుంది. పచ్చగడ్డి అనేది చాలా తక్కువ ఖరీదులో మనం తయారు చేసుకోవచ్చు. దానాన్ని కొనేందుకు 30 రూపాయలు అయితే అవుతుంది కదా. పచ్చగడ్డికి అయితే ఆ మాత్రం అంత కూడా ఖర్చు ఉండదు. కిలో అనేది 2 రూపాయలు 3 రూపాయల్లో తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా పాడి రైతులు పచ్చగడ్డిని అయితే వేసుకునేందుకు ప్రయత్నించండి. ఎటువంటి ఇంజక్షన్లు కూడా ఉపయోగించకండి. మరియు సరైన బ్రీడ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు ఇందాక చెప్పాను కదా, కేవలం 18 లీటర్లు ఇస్తుంది, 16 నుంచి 18 లీటర్లు. కానీ అసలుగా మా నాన్నగారు చెప్పింది ఏంటంటే ఈ ఆవు అనేది 22 నుంచి 24 లీటర్ల వరకు ఇవ్వాల్సింది ఇవి. కానీ మేము ఖరీదు చేసిన అతను ఏం చేశారంటే 8 నెలలు సూలున్నంత వరకు కూడా అతను పాలు తీసేశారు. ఆ కారణం వల్ల పాలు శాతం అనేది చాలా బాగా తగ్గిపోయింది. పాలు అనేవి 18 లీటర్ల నుంచి 16 లీటర్లు ఆ మధ్యలోనే ఇస్తుంది. మరియు ఆవు చూసేందుకు చాలా పెద్దదిగా ఉంది కదా, పెయ్యి మాత్రం చాలా చిన్నదిగా ఉంది. మేము వాళ్ళని అడిగితే వాళ్ళైతే ఏం తీసేసాము, ఇస్తుంది కదా అని తీసేసామని చెప్పారు. ఎవరైనా సూలు ఉండే ఆవులకి మహా అయితే 6 నెలల వరకు మాత్రమే తీయండి. 6 నెలలు దాటి తీసిన తర్వాత అప్పుడు పాలు అయితే ఇచ్చేస్తాయి. కానీ పెయ్యిల్లో లోపాలు ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మా ఆవు కూడా అలాగే అయింది. పాలు ఇచ్చేస్తుంది కదా, పాలు సిరం కుంచితే పుదుం పోద్ది కదా అనేసి 8 నెలల వరకు తీసేసాం. అలా తీయడం వల్ల అది చాలా చిన్న పెయ్యి అయితే వేసింది. మరియు వచ్చే ఈతలో పాలు కూడా చాలా తగ్గిపోయాయి. కాబట్టి నా సలహా ఏమిటంటే ఎవరు కూడా 8 నెలలు సూలున్నంత వరకు కూడా పాలు తీయకండి. ఒకవేళ కొన్ని ఆవుల్లో మాత్రం అలాంటి తత్వం ఉంటుంది. మనం పాలు తీయకపోతే సిరం అనేది గడ్డ కట్టకపోవడం, పాలు ముక్క ముక్కలుగా రావడం వంటివి అవుతాయి. అలాంటి వీటికి తప్పించి మిగతా వాటికి తీయకండి. ఇప్పుడు నేను వీటికి దాన కుడితనైతే ఇచ్చుకున్నాను. చూశారు కదా, ఇందాకలే గడ్డి అయితే వేసుకున్నాను, పచ్చగడ్డి. కేవలం ఒక 10 నిమిషాలు ఉంటుంది. 10 నిమిషాల్లో గడ్డి మొత్తం తినేసింది. ఇందులో మనకి ఆవుల్ని ఎంచుకునే దాంట్లో మొదటిది ఏం చూసుకోవాలంటే పొదుము కట్టు మరియు ఆవు శరీరతత్వం. కొన్ని ఆవులు అనేవి గడ్డి గట్ట తినవు, గడ్డి కుడి తాగడానికి అంతగా ఇష్టపెట్టుకోవు. ఇప్పుడు కుడి తాగంది పాలు అయితే ఇవ్వలేవు కదా. కాబట్టి మంచిగా గడ్డి తినే ఆవుల్ని సెలెక్ట్ చేయండి. అలానే కేవలం గడ్డి తినడం అనే కాదు, గడ్డి తింటూ మంచి పాలు దిగుబడి ఇవ్వాలి. కేవలం గడ్డి తింటే మనకి ఏం ఉపయోగం ఉండదు కదా. ఇప్పుడైతే నేను కుడితనైతే పెడతాను. నేను ఏమేమి వేస్తాను అనేది చూపిస్తాను.
మేము కుడితి పెట్టేందుకైతే ఇదిగోండి, ఇది గోధుమ పొట్టు మరియు మినపొట్టు బాగా నానేసాం. ఇప్పుడు మా ఉదయానికైతే రాత్రి నానేస్తాం, రాత్రికి ఇప్పుడు నానేస్తూ ఉంటాం. ఇలా నానేయడం వల్ల ఇందులో ఇది బాగా నాని చాలా ఉపయోగం, చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటాయి. మరి ఇదైతే వరి పొత్తు, అదే తౌడు అని పాలిస్ తౌడు అనేసి అంటూ ఉంటారు కదా, ఇది మీకు ఇందాకలా సిరప్, కాల్షియం సిరప్ అయితే చెప్పాను కదా, ఇదేనండి క్షీర్ సాగర్ అనేసి. ఇది ధర సుమారు 5 లీటర్లు 600 వరకు అయ్యింది. మేమైతే విశాఖ డైరీ కేంద్రం నుంచి అయితే తెప్పించుకున్నాం. మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆవు కుడితి పెడతాను. పాలిస్ తౌడు అయితే కప్పు నింపుగా, ఇది ఒక 2 కప్పులు నానేసుకున్నది. ఇందులోనే సిరప్ కొద్దిగా, వీటితో పాటు మేమైతే కొద్దిగా ఉప్పు అయితే వేస్తాము. ఉప్పు వేస్తే ఇష్టంగా తాగుతూ ఉంటాయి. ఇంట్లో ఉండే గింజి నీళ్ళు. మరీ ముఖ్యంగా నేను చెప్పడం మర్చిపోయాను. చూశారు కదా, చెవులకి కనిపిస్తుంది కదా ఎల్లో కలర్ది, ఇదే ఇన్సూరెన్స్ ట్యాగ్. ఆవులకైతే మనం ప్రతి కంపల్సరీగా ఇన్సూరెన్స్ అయితే వేయించుకోవాలి. ఎందుకంటే మనం 80,000 రూపాయలనైతే ధర పెట్టుకొని ఆవుని తీసుకొచ్చాం. అనుకోకుండా ఏదైనా సమస్య వచ్చి ఈ ఆవు కానీ చనిపోతే మనకి మన 80,000 పూర్తిగా నష్టపోతూ ఉంటాం. కాబట్టి ఇన్సూరెన్స్ని అయితే వేయించుకోవాలి.
ఇన్సూరెన్స్ కోసమనేసే మేమైతే కేంద్రానికి పాలు పోస్తూ ఉన్నాం. కేంద్రానికి పాలు పోయిందే వాళ్ళు ఇన్సూరెన్స్ వేయరు. బయట ఇన్సూరెన్స్ తెలిస్తే వాళ్ళు అంత నమ్మశక్యంగా ఉంటారో లేదో తెలియదు కాబట్టి కేంద్రానికి అయితే పోస్తూ ఉన్నాం. చూశారు కదా ఎంత త్వరగా కుర్తినైతే తాగేస్తుంది. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.